నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information ఎవరైతే తమ యొక్క అడ్రస్ అప్డేట్ చేయని వ్యక్తుల బతాకాలను నిలిపివేస్తూ ఉంది. తాజాగా Public Authority for Civil Information ఐదు వందల ఎనభై మూడు మంది వ్యక్తుల నివాస చిరునామాలను తొలగించినట్లు ప్రకటించింది. ఆస్తి యజమాని రెంటల్ అగ్రిమెంటు లేదా సంబంధిత ఆస్తుల కూల్చివేత కారణంగా ఈ నిర్ణయం తీసుకోబడింది. ఈ మార్పు వల్ల ప్రభావితమైన వ్యక్తులు అధికారిక గెజిట్లో ప్రచురించబడిన తేదీ నుంచి ముప్పై రోజులలోపు తమ యొక్క ప్రధాన కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి Public Authority for Civil Information అధికారులు కువైట్లోని ప్రజలను కోరారు. ప్రభావితమైన వారు అవసరమైన సహాయక పత్రాలను అందించడం ద్వారా వారి యొక్క చిత్రాలను తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని తెలిపింది. అలా చేయడంలో విఫలమైతే పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి చట్టం నెంబర్ ముప్పై రెండులోని ఆర్టికల్ ముప్పై మూడులో పేర్కొన్న విధంగా జరిమానాలు విధించబడతాయని చెప్పి, ఇందులో ఒక్కొక్క వ్యక్తికి గరిష్టంగా వంద దినార్ల వరకు జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పి, కాబట్టి ఎవరైతే మీకు మెసేజ్ వచ్చిన తర్వాత ముప్పై రోజులలోపు మీ యొక్క యజమానితో మాట్లాడి మీరైతే ఈ యొక్క రెంటల్ అగ్రిమెంట్ను సమర్పించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.